చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. మొత్తంగా కుటుంబం సమేతంగా అయితే చంద్రబాబు గారు వెళ్ళి సో శ్రీవారిని దర్శించుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ సచివాలయంకి అయితే వెళ్ళారన్నమాట. మీరు చూసుకుంటే ముఖ్యంగా తితిదే జేఈఓ గౌతమి, ఆలయ అధికారులు ఘన స్వాగతం అయితే పలికారు. దర్శన అనంతరం వేద పండితుల వారిని ఆశీర్వదించారు. అదేవిధంగా తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటం అందజేశారు. అఖిల అఖిలాండ వద్ద చంద్రబాబు కొబ్బరికాయ అయితే కొట్టి మొక్కులైతే చెల్లించుకున్నారు. తిరుమల పెద్ద జిఆర్ మఠానికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారు. చంద్రబాబు వెంట ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశ్ అయితే ఉన్నారు. సీఎంను చూసేందుకు వైకుంఠ కాంప్లెక్స్ వద్దకు తెదేపా కార్యకర్తలు, నాయకులు భారీగా తరలైతే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా ఫ్యామిలీ అంతా కూడా ఫ్యామిలీ అంతా కూడా గ్రూప్ ఫోటో దిగడం అయితే జరిగింది. వీరందరూ కూడా మొత్తం అందరూ కూడా. సో ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు. ఎట్టకేలకు చంద్రబాబు గారు అయితే తిరుమలలో అక్కడ మొక్కులు తీర్చుకొని సచివాలయంకి అయితే బయలుదేరడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.